హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. ఏబిఎన్ న్యూస్ ఛానల్లో టాప్ డిబేట్ నిర్వహించేటువంటి వెంకటకృష్ణ ఏబిఎన్ ఛానల్ని వీడబోతున్నారు. ఆయన ఏబిఎన్ ఛానల్ నుంచి బయటకు వచ్చి ఒక కొత్త ఛానల్ని ప్రారంభించబోతున్నారు అనేటువంటిది డిజిటల్ మీడియాలో, అదేవిధంగా కొంత మీడియా వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. ఆయన ఎన్నికల ముందు నుంచి కూడా ఏబిఎన్ ఛానల్లో ఉన్నారు. టాప్ డిబేట్ ద్వారాగా కొంత ఆయనకు మంచి పేరే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక జర్నలిస్టు ఒక టీవీ ఛానల్ నుంచి ఇంకో టీవీ ఛానల్కి మారటం ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి విషయాలే. మరి ఈ విషయాలు ఎందుకు ఇంత పెద్ద చర్చనీయాంశంగా మారుతున్నాయి అనేటువంటి ఒకసారి ఆలోచిస్తే, ఇప్పుడు ఏబిఎన్ నుంచి వెంకటకృష్ణ మార్పుకు సంబంధించినటువంటి అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. అది కూడా కొంత నెగిటివ్గా కూడా ప్రచారం చేస్తుంది. వెంకటకృష్ణకి అదేవిధంగా రాధాకృష్ణ మధ్య గొడవలు వచ్చాయి. రాధాకృష్ణ వెంకటకృష్ణ బయటికి నెట్టేస్తున్నాడు అనేటువంటి విధంగా మాట్లాడినటువంటి పరిస్థితులు కొన్ని పేపర్లలో వార్తా కథనాలు ఇవన్నీ కూడా వచ్చాయి. వెంకటకృష్ణ ఆల్రెడీ నోటీసు పీరియడ్లో ఉన్నాడు. ఒక వారం 10 రోజుల్లో ఏబిఎన్ ఛానల్ వదిలిపెట్టేసి ఆయన వేరే ఛానల్కి వెళ్తున్నాడు అనేది. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసింది అని అంటే, ఆటోమేటిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏబిఎన్లో ఉన్నటువంటి వెంకటకృష్ణ తన డిబేట్స్ ద్వారాగా ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ఆయన డిబేట్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళు కూడా వెంకటకృష్ణనే టార్గెట్ చేసేటువంటి పరిస్థితి. ఏబిఎన్ ఛానల్ను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తుంది. అదేవిధంగా ఏబిఎన్ ఛానల్ కూడా వైసీపీని టార్గెట్ చేసిన వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏబిఎన్ను కూడా టార్గెట్ చేస్తుంది. ఈ విధమైనటువంటిది అసలు రాజకీయ పార్టీల మధ్య కాదు, కొన్ని మీడియా సంస్థలని, జగన్మోహన్ రెడ్డే కాదు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కూడా, ఇప్పుడు నారా లోకేష్ కూడా చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్లలో సాక్షినే కాదు, TV9, NTV వీళ్ళను కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా రాజకీయాలకు సంబంధించినటువంటి విషయంలో రాజకీయ పార్టీలు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాటితో పాటుగా వాళ్ళు విమర్శలు చేసుకోవడంతో పాటుగా మీడియాలను కూడా టార్గెట్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు వచ్చే ఇది పరిస్థితి అంటే దీనికి కారణం ఏంటంటే మీడియాలకు కూడా ఎజెండాలు ఉండటం, పొలిటికల్ ఎజెండాలు ఉండటం, కొన్ని పార్టీలకు అనుకూలంగా కొన్ని పార్టీలకు వ్యతిరేకంగా వ్యవహరించడం, ఇలాంటి సందర్భాల్లో ఆటోమేటిక్గా ఆయా మీడియాల్లో పనిచేసేటువంటి జర్నలిస్టులు కూడా ఆ ఎజెండాకు అనుగుణంగా, యాజమాన్య ఎజెండాకు అనుగుణంగా పనిచేయటం వల్ల ఆ జర్నలిస్టులు కూడా కొన్ని సందర్భాల్లో టార్గెట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వెంకటకృష్ణని ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ద్వారాగా టార్గెట్ చేస్తుందో, ఇంతకుముందు సాక్షి నుంచి ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉండి భారతీరెడ్డికి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి రాణిరెడ్డి సాక్షి నుంచి బయటకు వచ్చారు కొద్ది నెలల క్రితం. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ మీడియా కూడా విస్తృతంగా నెగిటివ్ ప్రచారం చేసింది. రాణిరెడ్డిని భారతిరెడ్డి బయటికి పంపించేశారు సాక్షి నుంచి అనేటువంటి విధంగా వీళ్ళు కూడా నెగిటివ్ ప్రచారాన్ని కొంత చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే పొలిటికల్ మోటివ్స్ ఖచ్చితంగా ఈ ప్రచారాల వెనక ఖచ్చితంగా ఉంటాయి. అయితే వెంకటకృష్ణ ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు, ఏం ఛానల్ పెడతారు, ఏంటి అనేటువంటి దాని మీద కూడా బహుశా ఒక చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏబిఎన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వెంకటకృష్ణ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్, ఒక న్యూస్ ఛానల్ తరహాలోనే డిబేట్స్ అన్నీ కండక్ట్ చేసేటువంటి విధంగా డిజిటల్ ప్లాట్ఫామ్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు, ఒక ఛానల్ని. అయితే దానికి మొత్తము కర్త కర్మ క్రియామ అంటే ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులన్నీ కూడా మొన్న 2024 ఎన్నికల్లో ఏలూరు నుంచి బీజేపీ తరఫున పోటీ చేయాలని ప్రయత్నం చేసినటువంటి తపన్ చౌదరి, ఆయన ప్రయత్నం చేశాడు బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేయాలని. ఆ సీట్ని బీజేపీకి కేటాయించాల, తెలుగుదేశం పార్టీ తీసుకున్నది. అక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేసి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కొన్ని తపన చౌదరికి కొన్ని అక్కడ సంక్షేమానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేశారు. కొంచెం పారిశ్రామికవేత్త కూడా కాబట్టి ఆయన బీజేపీలో కొంత ఎదుగుదల కోసం, రాజకీయ ఎదుగుదల కోసం మీడియా వైపు రావాలనేటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈ వెంకటకృష్ణ బహుశా దానికి సీఈఓగా ఉంటారేమో. ఇంకా కొంతమంది దాంట్లో కొంతమంది జర్నలిస్టులు కూడా చేరేదానికి అవకాశాలు ఉండొచ్చు. ఈ విధంగా కొత్త ప్లాట్ఫామ్ వైపున వెంకటకృష్ణ అసలు మొట్టమొదట ఈనాడులో ఈటీవీ నుంచి, ఆ తర్వాత ఈటీవీలో సుదీర్ఘకాలం పనిచేశారు. ఆ తర్వాత TV5, 6 TV, రాష్ట్రం విడిపోయిన తర్వాత AP 24/7 ఆంధ్రప్రదేశ్లో కొత్తగా విజయవాడ కేంద్రంగా ఒక ఛానల్ ప్రారంభంలో కూడా వెంకటకృష్ణ పాత్ర కీలకమైనది. వెంకటకృష్ణ ఆ విధంగా ఈటీవీ నుంచి ప్రయాణం కొనసాగుతూ వస్తుంది. చాలా ఛానల్స్ మారటం, ఈ జర్నలిస్టులు అన్న తర్వాత జర్నలిస్ట్ అనేది ఉద్యోగం అంతే తప్ప వీళ్ళేమి యాజమాన్యాల్లో ఉండేవాళ్ళేం కాదు. ఈ మార్పు సహజం. అయితే ఈ విధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఈ మార్పులు వీటి మీద ఎందుకు ఎంత పెద్ద చర్చ జరుగుతుందంటే, మీడియా అంటే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఎవరైతే ఆన్ స్క్రీన్ కనపడేటువంటి మోడరేటర్స్ అంటే ఒక డిబేట్స్ని కండక్ట్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా కొంచెం మంచి పాపులారిటీ వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే ఈ జర్నలిస్టులకు సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చకు వస్తున్నాయి. ఇప్పుడు మొట్టమొదటిసారి TV9కి సంబంధించి TV9లో పనిచేసినటువంటి రవిప్రకాష్, ఆయన ప్రైమ్ 9 టైంలో డిబేట్ ఆయన స్క్రీన్ మీదకి వచ్చేవాడు, కొన్ని డిబేట్స్ కండక్ట్ చేసేవాడు, కొన్ని ఇంటర్వ్యూలు చేసేవాడు. అప్పట్లో పెద్ద పెద్ద సెన్సేషన్ అయినటువంటి ఎన్కౌంటర్ అనేటువంటి పేరుతో ఇంటర్వ్యూలు చేయటం, ఇవన్నీ కూడా ఆయనకి మంచి పేరు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి విషయాలు. ఆ తర్వాత TV9తో విభేదాలు రావటము, ఆయన ఇప్పుడు కొత్త ఛానల్ చాలా రోజుల తర్వాత RTV అనే కొత్త ఛానల్ పెట్టుకోవటము, అదేవిధంగా TV9 పాత యాజమాన్యానికి సంబంధించినటువంటి ఒక పారిశ్రామికవేత్తతో ఈయనకి ఘర్షణ వాతావరణము, ఈయన్ని ఈ మధ్యలో నన్ను చంపేయబోతున్నారు, నా మీద హత్యాయత్నానికి ఏదో ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి దాని మీద కొన్ని ఆరోపణలు కూడా ఈయన రవిప్రకాష్ చేయటం, ఇవన్నీ కూడా కొన్ని వార్తల పరంగా వస్తున్నటువంటి అంశమే. ఆ రవిప్రకాష్ తర్వాత అంత పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాలో కొమ్మినేని శ్రీనివాసరావు. కొమ్మినేని శ్రీనివాసరావు కూడా ఈనాడుకు సంబంధించినటువంటి ఈనాడు పేపర్ నుంచి ఆయన ఆంధ్రజ్యోతికి వచ్చారు. ఆంధ్రజ్యోతిలో బ్యూరోగా పనిచేశారు. ఆంధ్రజ్యోతి నుంచి వెళ్ళిన తర్వాత, ప్రింట్ నుంచి వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత TV5లోను అదేవిధంగా NTVలో ఆయన డిబేట్స్ కండక్ట్ చేశాడు. ఒక రకంగా డిబేట్స్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు, మంచి పేరు వచ్చింది కొమ్మినేని శ్రీనివాసరావుకి. ఆ తర్వాత ఆయన వాళ్ళతో విభేదాలు వచ్చాయి. అంటే ఇవి కొంత ఆయన కొంత తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేవారు అనేటువంటి దాని మీద కొంత అప్పట్లో ఉండేది చర్చ. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పిలవటము, ఆయన సాక్షిలోకి రావటం, సాక్షిలో కూడా డిబేట్స్ కూడా ఆయన చేస్తున్నటువంటిది కూడా మనం చూసాం. ఆ తర్వాత ఆ స్థాయిలో పేరు తెచ్చుకున్నటువంటి కొంతమంది యాంకర్లు, మోడరేటర్స్ ఉన్నారు. TV5 Sambasivarao కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టర్గా ఉండాడు. TV5 Telugu Desam పార్టీకి సపోర్టర్గా ఉండేటువంటి ఆయన కూడా బిఆర్ నాయుడుతో విభేదాలు వచ్చాయి. ఏమొచ్చాయో తెలియదు, సమస్యలు ఏమో తెలియవు. ఆయన కూడా పర్సనల్గా కొంతమందితో వచ్చినటువంటి విభేదాలు, వ్యాపారపరమైనటువంటి ఘర్షణలు, ఇవన్నీ కూడా ఆ విధంగా వార్తల్లోకి ఎక్కారు. ఆ తర్వాత TV5 నుంచి వెళ్ళిపోయారు. రాజేంద్ర అనేటువంటి ఇంకొక మోడరేటర్ కూడా TV5లో కొన్నాళ్ళు పనిచేసేవాడు. ఆయన కూడా వెళ్ళిపోయి ఇప్పుడు ఎక్కడ CVRలోనూ ఎక్కడో ఆయన డిబేట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కొంత టీవీ డిబేట్స్ చేసేటువంటి కొంత ప్రముఖమైనటువంటి జర్నలిస్టుల్లో మూర్తి కూడా ఒకళ్ళు. ఇప్పుడు TV5లో ఉన్నారు. ఇంతకుముందు ఆయన కూడా ఈటీవీకి సంబంధించినటువంటి మూర్తి. ఈటీవీ తర్వాత ఏబిఎన్లోను, కొన్నాళ్ళు మహా టీవీలోను పనిచేశారు. ఇప్పుడు ప్రజెంటు TV5లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి కొంత టీవీ సంబంధమైనటువంటి ఈ మోడరేటర్స్, డిబేట్స్ కండక్ట్ చేసేటువంటి వాళ్ళకి సంబంధమైనటువంటి ఈ ఛానల్స్ మార్పు చేర్పులకు సంబంధమైనటువంటి అంశం ఇప్పుడు వెంకటకృష్ణ ఏబిఎన్ నుంచి వెళుతున్నటువంటి క్రమంలో ఈ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.